అందరికీ నమస్కారం. నిన్న రోజున జరిగినటువంటి కడప జిల్లాలో ఒంటిమిట్ట మరియు పులివెందులకు జరిగిన బై ఎలక్షన్ పూర్తిగా అప్రజాస్వామిక విధానంలో సభ్య సమాజం తలదించుకునేదే కాకుండా సిగ్గుపడేలా నిన్న రోజంతా జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 14 మాసాలు నిన్నటితో పూర్తయింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీ కూడా ప్రజలకు అందజేయలేదు ఫస్ట్ సంవత్సరం మొత్తంలో. ఈ రెండో సంవత్సరం స్టార్ట్ అయినాక ఒక పెన్షన్ ఫస్ట్ నుంచి ఇస్తా వచ్చినది, ఒక పెన్షన్ ఒకటే. తల్లికి వందనం అని చెప్పినారు, దాంట్లో కూడా ఫస్ట్ 15,000 అన్నారు, తర్వాత 13,000తో సరి చేసుకొని దాదాపు ఒక 20-25 లక్షల మందికి కోత విధించడం జరిగింది. అన్నదాత సుఖీభవ అని చెప్పినారు, ఫస్ట్ సంవత్సరం 20,000 ఇస్తామని చెప్పినారు, ఫస్ట్ సంవత్సరం ఏమీ ఇవ్వలేదు. తర్వాత ఇప్పుడు లాస్ట్కు అది 14,000 ఇస్తామని చెప్పి ఫస్ట్ దఫా కూడా ఇంతవరకు రైతులకు పూర్తిగా పడలేదు. తర్వాత ఇంకా బస్సు ప్రయాణం అంటారు, ముందు అన్ని రకాల బస్సుల్లోనూ ప్రయాణం ఫ్రీ అని చెప్పినారు, ఇప్పుడు కేవలం 5 రకాల బస్సుల్లోనే ఆ ప్రయాణం అనేది పెట్టడం జరుగుతుంది. అట్లా ఏ ఒక్క హామీ కూడా పూర్తిగా ప్రజలకు అందజేయలేదు. వాళ్ళు ధైర్యంగా ప్రజల్లోకి పోయి మాకు ఓటు వేయండి అని అడిగే పరిస్థితులు లేదు కాబట్టి నిన్న ఎలక్షన్స్లో పూర్తిగా అప్రజాస్వామిక విధానంలో నిన్న ఎలక్షన్స్ జరపడం జరిగింది. పులివెందులలో బై ఎలక్షన్స్ జరుగుతున్నాయి, 15 పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఒంటిమిట్టలో బై ఎలక్షన్ జరుగుతుంది జెడ్పీటీసీకి, ఆడ 24 బూతులు ఉన్నాయి. అంటే రెండు కలుపుకునే 39 బూతులకు గాను దగ్గర దగ్గర 34,000 ఓటర్లు ఉన్నారు, 35,000 అనుకుందాం. దగ్గర దగ్గర 1,500 మంది పోలీసులు ఆడ పెట్టడం జరిగింది. అంటే ఎవరిని చూసి ఎవరు భయపడుతున్నారు అంటే అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీని చూసి భయపడతా 1,500 మందిని పోలీసులు ఆడ ఏర్పాటు చేసుకుందా? ఒక డిఐజీ కూర్చొని ఉన్నాడు. ఒంటిమిట్ట వచ్చేసేసి కడప రెవెన్యూ డివిజన్లో ఉంది, అది కడప ఎస్పీకి సంబంధించిన డివిజన్లోకి వస్తుంది. కానీ అన్నమయ్య ఎస్పీ అక్కడ ప్రత్యేకంగా కూర్చొని ఆ జిల్లాల నుంచి అందరు ఎస్ఐలను తీసుకొచ్చి ఆడ రిగ్గింగ్ చేసే కార్యక్రమంలో పోలీసులు పాత్ర బ్రహ్మాండంగా వహించినారు. అంటే అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీని భయపడి ఇంతమంది పోలీసులు పెట్టారనుకోవాలన్నా, లేకపోతే వాళ్ళు యథేచ్ఛగా రిగ్గింగ్ చేసుకోవాలి కాబట్టి పోలీసులు ఉంటే ప్రజలు వచ్చి ప్రశ్నించరు కాబట్టి అందుకోసము పోలీసులు అంతమంది పెట్టారనుకోవాలన్నా అనేది అర్థం కాని ప్రశ్న. టీడీపీ నిన్న చేసిన తర్వాత చర్యలు చేసిన తర్వాత బ్రహ్మాండంగా ప్రజాస్వామ్యం కాపాడినామని చెప్పేసి టీడీపీ వాళ్ళు, దాని తర్వాత కొన్ని పత్రికలు వాళ్ళకి సంబంధించిన పత్రికలు ఇస్తాయి. ప్రజాస్వామ్యం ఒకవేళ వాళ్ళు కాపాడి ఉండింటే పక్క నియోజకవర్గం వాళ్ళు వచ్చి అక్కడ ఎందుకు ఓట్లేస్తారు అనేది సూటి ప్రశ్న. ఇప్పుడు ఉదాహరణకు పెద్దచప్పల్లిలో ఇతను అక్కడ టెంపుల్, పెద్ద చెప్పలి ఉన్న టెంపుల్కు చైర్మన్. ఫస్ట్ ఈ ఫోటో నాకు వస్తానే అందరూ వేళ్ళు పెట్టి చూపిస్తుంటే ఏమైనా గోరుచుట్లు లేస్తాయేమో వీళ్ళకు, సరే ఏదో మంచి డాక్టర్ని చెప్దాంలే అనుకున్నాము. తర్వాత మా వాళ్ళు ఇమీడియట్గా మెసేజ్ పెట్టారు, వీళ్ళు గోరుచుట్లు కాదన్నా వీళ్ళు ఆడ ఓట్లేసి వచ్చారని ఆనందంలో ఫోటోలు పెట్టారు అని చెప్తాను. అంటే చూడండి, మంచి పని చేస్తే ఎవరికి అంత ఆనందం రాదు. ఏదో మౌంట్ ఎవరెస్ట్ ఎక్కినట్టుగా, లేకపోతే ఏదో ప్రపంచాన్ని అధిరోహించిన, ప్రపంచంలో గొప్ప సాధించినట్టుగా వాళ్ళు నవ్వుకుంటూ వాళ్ళ ఫోటోలు చూడండి. ఈరోజు ఇప్పుడు కూడా అక్కడ ఇప్పుడు రీపోలింగ్ జరుగుతుంటే ఇతను నసంతపురం సంబంధించిన వ్యక్తి. ఈరోజు కూడా ఇప్పుడు కూడా క్యూ లైన్లో ఉన్నాడు ఆయన ఓటీని. అంటే మరి ఇప్పుడు వీళ్ళు పులివెందుల ఓటరా అయినా, లేకపోతే కమలాపురం ఓటరా, లేకపోతే ఎక్కడి ఓటర్ ఇతను? గుజ్జుల నారాయణ యాదవ్ అతని పేరు. సో ఇట్లా ఈ రకంగా వాళ్ళు ఎలక్షన్స్ అనేది చేసుకుంటారు. అంటే టీడీపీ వాళ్ళ పరిస్థితిని చూసి నవ్వాలన్నా ఏడవాలన్నా కూడా అర్థం కాని పరిస్థితి వాళ్ళు. అంటే వాళ్లకు ఆ సొంత ఊర్లో కూడా కనీసం దొంగోట్లేసేదానికి కూడా వాళ్ళకు మనుషులు దొరకలే. కాబట్టి పక్కన నియోజకవర్గంలో కమలాపురం కావచ్చు, లేకపోతే జమ్మలమడుగు కావచ్చు, లేకపోతే ప్రొద్దుటూరు కావచ్చు, అక్కడి నుంచి వాళ్ళు మనుషుల్ని తీసుకొచ్చుకొని ఆడ వాళ్ళతో పోలింగ్ చేసుకునే పరిస్థితిలో ఆడ ఉన్నారు. సో చూడండి, దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దయచేసి గమనించండి, ఏ రకంగా ఈ కూటమి ప్రభుత్వం అనేది ప్రజలను మోసం చేస్తుంది, ఏ రకంగా ప్రజాస్వామ్యాన్ని కత్తి తీసుకొని రపా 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 అని చెప్పేసి ప్రజాస్వామ్యాన్ని ఏ రకంగా నరుకుతుంది, ఏ రకంగా నడి రోడ్డులో పట్టపగలు ప్రజాస్వామ్యాన్ని ఏ రకంగా మానభంగం చేస్తున్నారు. దాంట్లో భాగంగా కూటమి నేతలు, పోలీసులు, తర్వాత వాళ్ళకు సహకరించేదానికి పోలింగ్ బూత్లు ఉండే ఆఫీసర్లు. ఇప్పుడు పోలీసుల పాత్ర ఏమిటంటే అక్కడ బయట నుంచి వచ్చిన వ్యక్తులకు వాళ్ళు కాపలా కాస్తారు. అంటే ఎందుకు వాళ్ళు వచ్చి ఈ ఊర్లో ఉన్నారు, ఎందుకు దొంగ ఓట్లు వేస్తారు, లేకపోతే ఏం పని వాళ్ళకని అడుగుతారని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ లోకల్ వాళ్ళు వాళ్ళని కాపాడేందుకోసం ఆడ పోలీసులు పెట్టుకున్నారు. తర్వాత పోలీసులు మరొక పాత్ర ఏమిటంటే ఎవరన్నా కానీ ఓటరు వాళ్ళ ఓటర్ స్లిప్తో తీసుకొని పోతా అంటే ఆ ఓటర్ స్లిప్ తీసేసుకోవడం, తీసేసుకొని వీళ్ళకి ఇవ్వడం, ఎవరైతే వాళ్ళ దొంగ ఓట్లు వేయనీకి వచ్చినారో పక్క నియోజకవర్గాల వాళ్ళకు వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళు పోలింగ్ బూత్లకు పోయి వాళ్ళు ఓట్లు వేయడం. అంటే ఆడ క్లియర్గా ఎవరైతే ఓటర్ ఉన్నాడో అతని ఫోటో ఉంటుంది ఆ పేపర్ పైన. ఆ ఫోటో కూడా చూడలేకోకుండా వాళ్ళకు ఓటుకు పర్మిషన్ ఇస్తున్నారు ఆడ లోపల ఉండే ఆఫీసర్లు. ఖచ్చితంగా ఈసీ గమనించాలా, లోపల ఎవరైతే ఆఫీసర్లు, ఎవరైతే పోలింగ్ ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకోవాలా అని చెప్పేసి ఈసీకి ప్రత్యేకించి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి డిమాండ్. ఈ రకంగా ప్రజాస్వామ్యంను కూనీ చేస్తున్నారు. ఏ రకంగా తీసుకున్నా ఒక పథకం ప్రకారం పథకాలు ఏమి ఇవ్వలేదు కాబట్టి ప్రజల కాడికి పోయే దమ్ము ధైర్యం లేదు. ఎంతసేపు ఉన్నా కానీ 5వ తారీఖున ఇంతమందిని కొట్టడం, 6వ తారీఖున ఇంతమంది కొట్టడం, వాళ్ళు ఎంతమందిని కొట్టినా కానీ ధీటుగా వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా అక్కడ స్పందించింది. ధీటుగా వాళ్ళు ఏం చేసినా కానీ చేసేదానికి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. కాకపోతే పోలీసులను అడ్డం పెట్టుకొని ఏ రకంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తారంటే, భారతదేశంలో మొత్తానికి కూడా ప్రజాస్వామ్యం ఎట్లా కూనీ చేయొచ్చు అంటే పులివెందుల ఎలక్షన్స్, ఒంటిమిట్ట ఎలక్షన్స్ చూస్తే ప్రజలందరికీ కూడా, భారతదేశంలో ఉండే ప్రజలకు కూడా అర్థమవుతుంది. అంత దౌర్భాగ్యంగా, అంత దరిద్రంగా నిన్నటి ఎలక్షన్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఇది ఇవన్నీ చేసుకొని ప్రజాస్వామ్యం గెలిచిందని ఒకరు, మేము పులివెందుల గెలిచినామనేది ఒకరు, రాజశేఖర రెడ్డి గారి హవా తగ్గిపోయిందని ఒకరు, ఈ రకంగా మాటలు మాట్లాడుకుంటా వస్తున్నారు. అది ప్రజలే నిన్న చూసినాం. ఓటు అడుగు, మా ఓటు మేము వేసుకుంటామని చెప్పేసి పోలీసులు కాళ్ళు పెట్టుకునే పరిస్థితిలో ఉంటే ప్రజాస్వామ్యము ఓటు అంటే పోలీసు ఉండేది ఎందుకు? ప్రజల యొక్క ధన మాన ప్రాణాలను కాపాడేదానికి. లాస్ట్కు మేము ఓటేసుకుంటామయ్యా అని చెప్పేసి పోలీసులు కాళ్ళు పెట్టుకునే పరిస్థితికి దిగజారిపోయింది అంటే ఒకసారి దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. పులివెందులలో నిన్న బై ఎలక్షన్స్లో కావచ్చు, ఒంటిమిట్టలో కావచ్చు, ఏ రకంగా గవర్నమెంట్ అనేది, కూటమి ప్రభుత్వం అనేది వాళ్ళు అధికారాన్ని దుర్వినియోగం ఏ రకంగా చేస్తారనో నిన్న అందరికీ కనిపిస్తుంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇక రేపు ఎలక్షన్స్ రిజల్ట్స్ రాబోతున్నాయి. ఖచ్చితంగా దాంట్లో టీడీపీ పార్టీనే గెలుస్తుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. మామూలుగా ఒక గెలుపు ఎవరన్నా గెలిచితే బాగా గెలిచినారు అంటారు, లేకపోతే ఎవరన్నా కానీ బోటాబోటీగా అంటే టైట్గా జరిగితే బోటాబోటీగా గెలిచారంటారు. ఒకవేళ బ్రహ్మాండంగా గెలిచారనుకో, జగన్మోహన్ రెడ్డి గారు 2019లో గెలిచినట్టు సింగిల్గా వచ్చి 151 స్థానాలకు వచ్చారనుకో, మొగోడురా గెలిచారంటారు. ఈరోజు కూటమి గెలిచింది ఏ రకంగా గెలిచిందంటే, ఇప్పుడు స్కూల్లో లేకపోతే కాలేజీలో అడ్మిషన్స్ లేకపోతే ఏదన్నా కానీ ఉద్యోగాల అడ్మిషన్స్ కావచ్చు, ఏ రకంగా ఉంటాయంటే పురుషులు, స్త్రీలు, ఇతరులు అని పెడతారు. అంటే నువ్వు పురుషునివనే, స్త్రీవనే, ఇతరువనే. ఈ విక్టరీ అంటే వాళ్ళు టీడీపీ వాళ్ళు ఈరోజు గెలిచినటువంటి విజయం ఏ రకంగా ఉందంటే, ఫస్ట్ జెండర్ ఫస్ట్ కోట పురుషుని విజయము కాదు, మహిళల విజయము కాదు, అటు మూడో జెండర్ విజయము కాదు, లాస్ట్కు వీళ్ళకు కొత్త జాతి ఏదో నాలుగో జాతి ఉంది, ఆ జాతి విజయం వాళ్ళది. దానికి వాళ్ళు సిగ్గుపడాలా, సిగ్గుపడాలా? ఏ రకంగా అయితే ఓటర్స్ అంటే ఏజెంట్ ఫార్ములు లాక్కుండేదానికి భరత్ అనే చెప్పి బీటెక్ రవి గారి తమ్ముడు ఎర్రిపల్లి అనే ఊర్లో ఏజెంట్గా కూర్చుంటా అంటే మొగోళ్ళ పైన అందరిపైన బైండోవర్లు పెట్టినారు. వాళ్ళ భార్యలు కూర్చుంటా అంటే లోపలికి పోయి వాళ్ళ భార్యను కొట్టి ఆ ఏజెంట్ ఫామ్ తీసుకుంటాడు. ఎంత ధైర్యం అతనికి, ఎంత ధైర్యం అతనికి ఏంటున్నా అంటే అధికార మదంతో ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారా? తగిన మూల్యం తప్పకుండా చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది వాళ్లకు. కన్నుకు కన్ను, పన్నుకు పన్ను, చెంపదెబ్బకు చెంపదెబ్బ, చెప్పు దెబ్బకు చెప్పు దెబ్బ చేసి చూపిస్తాము వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పేసి వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఈరోజు మాకు అధికారం లేదు కాబట్టి అంతకు అంత దౌర్జన్యం కావచ్చు, లేకపోతే వాళ్ళపైన తిరగబడేదానికి కేసులు పెడతారు కాబట్టి ఏదన్నా ఎక్కడో ఒకరో ఇద్దరు ఆలోచన చేస్తారు. రేపు మళ్ళా టైం ఎప్పుడు అట్టే ఉండదు. ఈరోజు వాళ్ళు వాళ్ళని కొట్టి నవ్వుకుంటారు. వాళ్ళు అంతకంత పదింతలు ఎందుకురా నేను ఆ పని చేస్తానని చెప్పేసి వాళ్ళు కన్నీళ్లు పెట్టే పరిస్థితి, పెట్టే రోజు అతి దగ్గరలో వాళ్ళకు ఉంది. అది చేసి చూపిస్తాము అని చెప్పి కూడా వాళ్ళందరికీ చెప్తూ, అట్లా ఒకరు ఏజెంట్ ఫామ్ చించేసినారని చెప్పేసి ఇంకొక ఏజెంట్ తయారు చేస్తే వాళ్ళ ఇంట్లోకి పోతారు. అదే ఎర్రిపల్లిలోనే వాళ్ళ ఇంట్లోకి పోతారు, వాళ్ళ భార్యను కొడతారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యను కొడతారు. ఏమయ్యా అది? ఏమది అంటున్నా అంటే, ప్రజాస్వామ్యంలో మీకు అధికారం ఉంటే ఇష్టం వచ్చినట్టు ఎవరింట్లోకైనా పోయి వాళ్ళ మొగుళ్ళపైన కేసులు పెడుతూ వాళ్ళు ఏంటి ఏజెంట్ కూర్చుంటారని వాళ్ళ భార్యలు కొట్టేదానికి మీకు ప్రజాస్వామ్యం అధికారం ఇచ్చింది? ఈ రకంగా ఉంది. దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించండి. ఇక టీడీపీ వాళ్ళు ముఖ్యంగా ఒకటే ఒకటి చెప్తా వస్తారు. గతంలో జరిగిన ఎలక్షన్స్ గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే 2019 నుంచి 24 మధ్యలో జరిగిన ఎలక్షన్స్ మీరు ఈ రకంగా చేస్తారని. ఆ సమయంలో 2 బై ఎలక్షన్స్ జరిగినాయి. ఒకటి తిరుపతి ఎంపీకి ఒక బై ఎలక్షన్ జరిగింది. 2 బద్వేలులో ఎమ్మెల్యే గారు మరణం చెందితే, అంటే 2 చోట్ల కూడా ఎంపీ గారు కావచ్చు ఎమ్మెల్యే గారు కావచ్చు మరణం చెందడం వల్ల బై ఎలక్షన్ జరిగినాయి. అక్కడ ఎప్పుడు కూడా ఇట్లా జరగలేదే. డబ్బులు కూడా పంచుకోకుండా ఫ్రీ ఎలక్షన్స్ జరిగాయి. ప్రజలు వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అక్కడ గెలిచింది. తర్వాత ZPTC elections, sarpanch elections, municipality elections జరిగినాయి. జరగాల్సిన టైంలో అవి జరిగినాయి. జరిగినా కానీ ఏ జెడ్పీటీసీని కూడా ఎక్కడ కూడా ఎవరిని కూడా దౌర్జన్యం చేసి వాళ్ళని తీసుకోలేదే. ఉదాహరణ కడప జిల్లాని తీసుకుందాము. జెడ్పీటీసీ అభ్యర్థి నామినేషన్ వేసిన తర్వాత అతను మళ్ళీ విత్డ్రా చేసుకోవాలంటే అతనే పోయి విత్డ్రా చేయాలా? ఎవరు పోయి విత్డ్రా చేయలేరు. ఏ జెడ్పీటీసీ అభ్యర్థి అన్నా కానీ విత్డ్రా చేసుకున్న వ్యక్తి నన్ను బెదిరించినారు, లేకపోతే నన్ను కొట్టనీకి వచ్చినారు, లేకపోతే అందుకోసం భయపడి నేను విత్డ్రా చేసుకున్నాను అని చెప్పినారా? ఎక్కడా చెప్పలేదు. టీడీపీ వాళ్ళు మొత్తం ఆ ఎన్నికలు బహిష్కరించారు. తర్వాత జరిగిన సర్పంచ్ ఎలక్షన్స్ జరిగినాయి, పోటీ జరిగినాయి. పోటీ జరిగినా ఎవరు గెలిచా, ఎక్కడ ఎవరు గెలిచాలో వాళ్ళు గెలుచుకుంటూ వచ్చినారు. తర్వాత kamalapuramలో మున్సిపాలిటీ ఎలక్షన్ జరిగింది. అధికార దుర్వినియోగం చేయాలంటే చేసి ఉండొచ్చు, ఎక్కడ చేయలేదే, ఎక్కడ చేయలేదే. చేసినారంటే చెప్పమని చెప్పండి, ఇక్కడ అధికార దుర్వినియోగం చేసినారని చెప్పి. సో గతంలో ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ గతంలో జరిగినాయి. ఇప్పుడు ఏదో మేము ఏదో చేసి చూపించాలని చెప్పి వాళ్ళు ఏదో చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు మళ్ళా ఆ చర్యకు మళ్ళా ప్రతిచర్య ఉంటుంది. వాళ్ళు తప్పకుండా అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. దాంట్లో ఎవరు కూడా డౌట్ పడాల్సిన పని లేదు, ఎక్కడ కూడా ఎవరు సందేహపడాల్సిన పని లేదు. ఇంకా ఇవన్నీ చేసి ఈ ఎలక్షన్స్ ఏదో 2 బై ఎలక్షన్స్ గెలిచడం వల్ల ఏం మారుతుంది? జిల్లా పరిషత్లో వాళ్ళకు ఉండేటి ఇప్పుడు ఒకరు, వీళ్ళు గెలిస్తే మా అంటే ఇద్దరు అవుతారు. ఇంకొక సంవత్సరం కాలం ఉంది. ఇది చేసి ఏమొస్తుంది వాళ్ళకు? ఇది చేసేది చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ అంట. గిఫ్ట్ అంటే ఏదైనా కష్టపడి సంపాదించింది ఎవరికైనా కానీ గిఫ్ట్ ఇస్తే సంతోషపడతారు. ఏదైనా కొట్టుకొని వచ్చింది తీసుకొచ్చి ఇస్తే అది గిఫ్టా? పిల్లోడు పరీక్ష రాసి వానికి ఫస్ట్ మార్కులు వస్తే తల్లిదండ్రులు కావచ్చు, టీచర్లు కావచ్చు ఆనందపడతారు. అదే కాకుండా పిల్లోడు రాయకోకుండా ఎవరితోనో రాపిచ్చి ఆ పిల్లోడు రాసినాడని చెప్పి వానికి ఇన్ని మార్కులు వచ్చినాయని చెప్తే అది ఎవరికన్నా కానీ ఏమన్నా అది గిఫ్ట్ అంటారా అది?
అంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉండాలి ఈ కూటమి ప్రభుత్వం. ఖచ్చితంగా ప్రజల, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని గమనించడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజలు కూడా వీళ్ళకు తగిన గుణపాఠం చెప్పే రోజు అతి దగ్గరలో ఉంది. ఈ నిన్న వీళ్ళు చేసిన చర్యల వల్ల ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండే ప్రతి ఒక్కరికి రక్తం మరుగుతుంది. కసి అనేది పెంచినారు, ఒక సంవత్సరంలోనే పెంచినారు. అది వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వందల గంటలు కష్టపడితే రావాల్సినంత ప్రజల్లో ఉండే కసిని ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు చేసే చేష్టలకు, వాళ్ళు చేసే చర్యలకు ప్రజల్లోనూ వైఎస్ఆర్సీపీ క్యాడర్లోనూ ఖచ్చితంగా వచ్చింది. రాబోయే ఎలక్షన్స్లో ఆ రణరంగంలో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అద్భుతమైన మెజారిటీ, అద్భుతమైన విక్టరీతో ఖచ్చితంగా గెలుస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి జెండా ఆంధ్ర రాష్ట్రం పైన, సెక్రటరేట్ పైన ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా ఎగురుతుంది. కూటమి ప్రభుత్వం ఇలాంటి చేసే కార్యక్రమాల వల్ల వాళ్ళు కూలిపోవడం ఖాయము అని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజు కూడా బైపోలింగ్, రీపోలింగ్ జరుగుతుంటే అక్కడ కూడా మళ్ళీ రీసైక్లింగ్ చేసుకుంటున్నారు, తర్వాత దొంగ ఓట్లు వేయించుకుంటారని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దయచేసి గమనించండి అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా పేరు పేరు నమస్కారాలు, ధన్యవాదాలు.